నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ manoj carsవరంగల్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి wagonr రెండు వేల పదిహేడు పద్దెనిమిది రిజిస్ట్రేషను vxi. దీనికి వచ్చేసి నాలుగు పవర్ విండోస్ వస్తాయి. వెహికల్ కేవలం యాభై రెండు వేలే తిరిగిందండి. వెహికల్ మాత్రం ముందు వెనుక బంపర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నారండి. బండి మాత్రం సూపర్ ఉన్నది. మీరు వచ్చి చెక్ చేసుకోరి, చెక్ చేసుకున్న తర్వాతే చూసుకోవచ్చు. కేవలం యాభై రెండు వేలే తిరిగిందండి. దీన్ని మొత్తం వెహికల్ చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ చెప్తా ఒకసారి. ఇది రైట్ సైడ్ చూసుకోవచ్చు. స్పైలరు, వెనకాల బంపరు చూసుకోవచ్చు. పెట్రోల్ వెహికల్, ఫుల్ మ్యాట్ కూడా ఉంది చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా చేయించున్నది. సీట్లు కూడా బాగున్నాయి. పవర్ విండో, వెనకాల power window, back wiper, power window చూసుకోవచ్చు. Power windows, mirror adjustment, reading వచ్చేసి రీడింగ్ చూసుకోవచ్చు, యాభై రెండు వేలే తిరిగిందండి. వెహికల్ వచ్చేసి చూసిరు కదా, యాభై రెండు వేలే తిరిగిందండి. నాలుగు పవర్ విండోస్ వస్తాయి. దీనికి వచ్చేసి విఎక్స్ఐ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. వెహికల్ వచ్చేసి వెనక ముందు బంపర్ వేయించుకున్నారు, ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నారు. ఇది వచ్చేసి మీకు లోనే అవుతుందండి, ఫోర్ ఫిఫ్టీ దాకా లోనే అవుతుంది. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. వెహికల్ రేట్ వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలు చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చూసుకోరి. వెహికల్ చూసుకున్న తర్వాత మీకు కా కనీసం మూడు లక్షల యాభై వేల నుంచి నాలుగు లక్షల దాకా కూడా లోన్ కూడా అవుతుందండి వెహికల్ మీద. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. ఒక మెకానిక్ను కూడా తీసుకొని, మీకు మా మీద డౌట్ ఉంటే ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. వెహికల్ మాత్రము జెన్యున్గా ఉన్నదండి. మీరు చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ ఒక టెస్ట్ ట్రాల్ కూడా చూసుకోండి. ఒక రెండు మూడు కిలోమీటర్లు పోయి రాండి. పోయి వచ్చిన తర్వాతనే, వెహికల్ చూసుకున్న తర్వాతనే మీరు అడ్వాన్స్ ఇవ్వండి అండి. వెహికల్ మాత్రము మా దగ్గరే ఉందండి మనోజ్ కార్స్లో. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండలాట పక్కకు ఉంటుందండి. మీకు కాజీపేట నుంచి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మేము మీకు అనుకున్న రేటుకు మేము అమ్మి పెడతామండి. మీరు ఎవరు అమ్ముకోవాలనుకున్నా కూడా కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. మీరు తీసుకొచ్చి మా ఛానల్లో పెట్టి అమ్మిస్తామండి. మీరు మా దగ్గర ఈ వెహికల్ కాకుండా చూసుకోవచ్చు. వెహికల్ చాలా వెహికల్ ఉంటాయండి మా దగ్గర. ఒక ఎప్పుడు ఇరవై ఐదు నుంచి ముప్పై వెహికల్స్ ఉంటాయండి. ఓ మన మీకు ఏ వెహికల్ యాభై వేల నుంచి, మొన్న యాభై వేల వెహికల్ కూడా వేయిందండి. యాభై వేల నుంచి మొదలుకొని పది లక్షల వరకు వెహికల్ ఉంటాయండి. మీరు ఏమైనా వెహికల్ కావాలన్నా కూడా మేము తెచ్చిస్తామండి. మా దగ్గర అట్లా ఉంటుందండి. మీరు వెహికల్ వచ్చి చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత ఇది మాత్రం రెండు వేల పదిహేడు ఎండింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, విఎక్స్ఐ పెట్రోల్ వెహికల్, కేవలం యాభై రెండు వేలు తిరిగిందండి. దీని రేట్ వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలు చెప్తామండి. మీరు రండి, వెహికల్ చెక్ చేసుకున్న తర్వాత మాట్లాడచ్చు. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయండి. Okay friends, right.